దాదాపు 15 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ కుందుర్పి వీరభద్రస్వామి మాన్యంలో దాదాపు 50 ఎకరాల్లో 2000 చింత మొక్కలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చింతవనం అభివృద్ధికి కృషి చేసింది ఆర్డిటి సంస్థ. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల పరిధిలోని వీరభద్రస్వామి మాన్యంలో గత 3 సంవత్సరాల క్రితం దాదాపు 15 లక్షల రూపాయలు ఖర్చు చేసి వీరభద్రస్వామి మాన్యంలో 2000 చింత మొక్కలు నాటారు. ఇప్పుడు అప్పుడు అవి పెరిగి పెద్దై అభివృద్ధి ఫలాలను కుందుర్పి గ్రామ పంచాయతీకి అందించే తరుణంలో వాటిపై సస్యరక్షణ మాత్రం ఎవ్వరికీ పట్టనట్టు వ్యవహరిస్తుండడంతో ఆ చింతవనంలోకి పశువులు, గొర్రెలు, మేకలు, ఆవులు యథేచ్ఛగా వదులుతుండడంతో చింత మొక్కలు అభివృద్ధి చెందకుండా ఆటంకంగా మారింది. ఏది ఏమైనా మండల అభివృద్ధి అధికారులు, పంచాయతీ అధికారులు, కుందుర్పి పంచాయతీ పెద్దలు ప్రత్యేక దృష్టి సారించి సంరక్షించకపోతే భవిష్యత్తులో అభివృద్ధి అన్న పదం వీరభద్రస్వామి మన్యం అంధకారంగా మారుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ చింతవనం గురించి మరిన్ని విశేషాలను కుందుర్పి గ్రామానికి చెందిన యువకుడు కేశప్ప గారి గంగాధర్ గారి ద్వారా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
అందరికీ నమస్కారం. మనం ఈరోజు బండింతపల్లి పోయేదారిలో ఉన్నటువంటి వీరభద్ర సామాన్యంలో ఉన్నాము. గత 3 సంవత్సరాల క్రితం మన ఆర్డిటి సంస్థ వారు ఎన్నో లక్షలాది రూపాయలు వెచ్చించి ఈ వీరభద్ర సామాన్యంలోన దాదాపు కొన్ని వందల వేల చింత చెట్లు నాటి మన కుందుర్పి గ్రామానికి, కుందుర్పి పంచాయతీకి ఆదాయం తీసుకురావాలని, ఆ దేవాలయానికి ఆదాయం తీసుకురావాలని ఒక మంచి సదుద్దేశంతో వీళ్ళు చింత చెట్లు మనకి ఏర్పాటు చేశారు. ఇదే విధంగా ఈ చింత చెట్లు ఈ పాటికి ఒక 5 అడుగులు, 7 అడుగులు, 8 అడుగులు ఎత్తు పెరిగాయి. మంచి సస్యరక్షణ చేశారు. అదేవిధంగా ఆర్డిటి వారు పంచాయతీకి అప్పచెప్తారు. కాబట్టి ఇది చూస్తూ ఉంటే ఇక్కడ చెట్లు బాగా పెరిగాయి. కానీ పెరిగినా కూడా ఈ చెట్లు పశువులు అన్నీ దీంట్లోకి వస్తున్నాయని తెలిసింది. ఆ పశువులు రావడం వల్ల కొమ్మలన్నీ మేకలు అన్నీ తినేసాయి. అదేవిధంగా చెట్టుని కాండాన్ని కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ చెట్లు కాండాలను కూడా ప్రతి ఒక్క చెట్టు కాండాన్ని కూడా నాశనం చేశాయి పశువులన్నీ. కాబట్టి మన కుందూరు ప్రజల బాధ్యత వచ్చేసి ఆర్డిటి వారు ఎంతో సదుద్దేశంతో మన కోసం లక్షలు వెచ్చించి ఒక మంచి వనరుని మనకు సృష్టించి వెళ్ళారు. కాబట్టి వారి ఉద్దేశాన్ని ఖచ్చితంగా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన మాత్రం కుందూరు ప్రజలపైన ఉంది. కాబట్టి కుందూరు ప్రజలు, బండిపల్లి ప్రజలు, అదేవిధంగా మన పంచాయతీ యొక్క పెద్దలు ఒక ఆలోచించి ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొచ్చి ఈ వీటిని రక్షించడానికి ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వైపుగా ప్రజాప్రతినిధులు రాజకీయాలు అతీతంగా ఆలోచించి, అదేవిధంగా అధికారులు కూడా దీనిపైన దృష్టి పెట్టి వీటిని రక్షించాలని, వీటిని పెద్ద చేయాలని, పెద్దవైన తర్వాత ఈ ఇన్ని చెట్లు మనకి ఆదాయం తీసుకొస్తే కుందుర్పి ఖచ్చితంగా ఉపయోగపడుతున్న ఒక ఉద్దేశంతో అందరినీ కలిసికట్టుగా పోరాడదాం, వీటిని రక్షించుకుందాము. మన చెట్లు ఉంటే మన చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని, రాజకీయాలకు అతీతంగా ముందుకొచ్చి వీటిని రక్షించడానికి తమ వంతు బాధ్యతగా చేయాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు దీంట్లోకి పశువులు వదులుతూ ఉంటే వదలొద్దని చెప్పండి. కానీ గడ్డి కోసుకుని వెళ్ళడానికి అయితే చాలా గడ్డి ఉంది, కానీ పశువులు అయితే వస్తే ఖచ్చితంగా ఈ చింత చెట్లు నాశనం చేస్తాయి. కాబట్టి దయచేసి దీంట్లో ఈ వనంలోకి పశువులు వదిలే వాళ్ళు అర్థం చేసుకుని ఖచ్చితంగా ఇంకా కొద్ది పెద్ద అయ్యేంత వరకు ఎటువంటి పశువులు కానీ మేకలు కానీ ఇక్కడ వదలడానికి వీల్లేదంటని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. ఇస్తుంది ఎంతో హాయి నిత్యము, ఇస్తుంది ఎంతో హాయి నిత్యము, పోస్తుంది మనిషికి ప్రాణం ఇది సత్యము. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము, చేసి చూడు ఒక్కసారి నేస్తము.
వేదాల కాలంలోన చెట్టు తల్లి నీడలోన విద్య నేర్చుకోలేదా? ఆ కథలు మనమినలేదా? రారాజులు వేటకు వెళ్ళి వేటాడి అలసట చెంది విరుల చెంతనే చేరి విశ్రాంతిని పొందలేదా?
అవే ఊరివే? ఆడుండేవే మిమ్మల్ని ఆ?
ఎవరు దిక్కులేనట్టి ఎగిరేటి పక్షులకు, ఎవరు దిక్కులేనట్టి ఎగిరేటి పక్షులకు గూడు కట్టుకోనిచ్చి తోడు నీడ కానవలేదా?
యాదో ఒకటి వేసుకొచ్చినావు. ఇవన్నీ ఎవరివి? ఎవరు కాదు, ఈ పసులు కాసాక చేసిండేది సిస్టపు. ఎవరు మీది? ఏం పేరు నీది?
పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి.